అమరావతి మహిళలనుఉద్దేశించి సాక్షి టీవీ డిబేట్లోఒక జర్నలిస్టుమరొక విశ్లేషకుడు వ్యవహరించిన తీరు చాలా దుర్మార్గము. ఆడపడుచులను కించపరిచేలాగా మాట్లాడిన వ్యక్తిని స్టూడియోలోనే తన్ని చొక్కా పట్టుకుని బయటికి లాగి పోలీసులకు అప్పగించాల్సిందే. ఇక సీరియస్ గా రియాక్ట్ కావాల్సిన కొమ్మినేని శ్రీనివాసరావు వ్యంగ్యంగా కిండల్గా నవ్వుతాడు. ప్రెస్ అకాడమీ చైర్మన్ గా పనిచేస్తున్న కొమ్మినేని వాళ్ళు కొవ్వెక్కి ప్రవర్తించడం హేయమైన చర్య అన్నారు. కొమ్మినేనిని అరెస్ట్ చేయడం తప్పు, గవర్నమెంట్ పోరుబాటు చేస్తుందని జగన్ రెడ్డి వ్యాఖ్యానించడం విడ్డూరంగా ఉందన్నారు. అక్కా చెల్లెళ్లలో ఓట్లతో 5 ఏళ్లు సీఎం పదవి వెలగబెట్టి ఇప్పుడు దారుణంగా ప్రవర్తిస్తారా అని మండిపడ్డారు. వైసీపీకి వచ్చిన 40% ఓట్లలో మహిళల విలువ అమరావతిని ఆడపడుచులతో ఒకరు కూడా వైసీపీకి ఓటు వేయలేదని భావిస్తున్నారా? సజ్జల రామకృష్ణారెడ్డి సంకర జాతి అని వ్యాఖ్యానించడం మరింత దురదృష్టకరమని, తల్లులు అక్కా చెల్లెళ్ల గురించి ఇంత హీనంగా మాట్లాడడానికి వైసీపీ నేతలకు మనసు ఎలా వస్తుందో, సీఎంగా కేబినెట్ ర్యాంకులో రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య సలహాదారుగా ప్రెస్ అకాడమీ చైర్మన్గా పనిచేస్తున్న వ్యక్తులు ఇలా ప్రవర్తించడం బాధాకరమని తెలియజేశారు.
కొవ్వు నీకు? నువ్వు అక్కడ జర్నలిస్ట్వి. అతను మాట్లాడిన తర్వాత చెంప మీద చళ్ళు అనిపించి చొక్క పట్టుకొని బయట పంపించబడలే. నువ్వు వ్యంగ్యంగా కిండల్గా నవ్వుతావా నువ్వు? సరే అయిపోయింది. ఈరోజు కేసు పెట్టింది, కొమ్మినేని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చెయ్యాలా? ఏం మాట్లాడతావు? ఒక మాజీ ముఖ్యమంత్రిగా నువ్వు ఏం మాట్లాడతావు? కొమ్మినేనిది కరెక్టు, గవర్నమెంట్ తప్పు అంటావా? నీకు అక్క చెల్లెళ్ళు ఓట్లు నీ వేయలేదా? నువ్వు ఎట్టు ముఖ్యమంత్రి అయినా? ఈరోజు 40% నీకు ఎట్టొచ్చింది? అమరావతిలో ఆడపడుచు అనే అమ్మాయి ఒక్క ఓటు కూడా నీకు వేయలేదా? అటు అతను సజ్జలు ఏం మాట్లాడతాడు? సంకర జాతి అంటాడా? ఏంటి కొవ్వేంది? రాజకీయాలు పక్కన పెట్టేస్తామయ్యా, రాజకీయాలు పక్కన పెడతాం. ఒక తల్లులు చెల్లెల గురించి ఇంత హీనంగా మాట్లాడితే మళ్ళీ సజ్జల ఆయన ఒక అడ్వైజర్ క్యాబినెట్ ర్యాంక్, ఈయన ఒక కార్పొరేషన్ మాజీ చైర్మన్ కొమ్మినేని, నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రివి. ఏం చేయాలనుకుంటున్నారు సమాజంలో? మీరు ఎట్లా తలెత్తుకొని తిరగాలనుకుంటున్నారు? ఇది మాత్రం సహించరాని విషయం. నేను తెలుగుదేశం వాడిగా మాట్లాడటంలా, మిమ్మల్ని వైసీపీ వాళ్ళుగా మాట్లాడటంలా. ఇది సమాజంలో చేయకూడని తప్పు నువ్వు చేశావు. రాజకీయాలు పక్కన పెడతాం. ఒక మనిషిగా మాట్లాడుతున్నారా, మృగాలుగా మాట్లాడుతున్నారా? నేను తీవ్రంగా ఖండిస్తున్నాం.